ఓం మహాగణపతే నమః. మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి ఆరు గ్రహాలు, షష్ఠకూటమి ఆరు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మార్చి ముప్పైవ తేదీ ఆదివారము మనకు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. ఇక ఆదివారము సాయంత్రము చంద్రుడు మనకు మేషరాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వారం మొత్తము ఐదు గ్రహాలు, అంటే ఆదివారం తప్ప సోమవారం నుంచి మిగతా శనివారం వరకు ఐదు గ్రహాలు, అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు గ్రహాలు, వీటితో పాటుగా శని మనకి ఈ ఈ ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో సంచారము అనేది జరుగుతుంది. ఇక కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో సంచారం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, అదేవిధంగా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే రేవతి నక్షత్రము, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచ సంచారం ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక మనం గమనించినట్టయితే సింహరాశి వారికి ఈ వారంలో మొదటి భాగము కాస్త ప్రతికూలమైనటువంటి ఫలి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే రెండవ భాగము చాలా చక్కటి ఫలితాలు సింహరాశి వారికి ఈ వారంలో మనకు గోచరిస్తున్నాయి. అయితే ఆదివారము కనుక చూసినట్టయితే కాస్త చింత చికాకు ఉండేటటువంటి అవకాశాలు మనకు సింహరాశి వారికి ఈ ఆదివారము మనకి గోచరిస్తుంది. ముఖ్యంగా ఏదో మానసికమైనటువంటి బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఈరోజు ఆదివారం కనిపిస్తున్నాయి. కాన్ఫ్లిక్ట్స్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. వృధాగా మానసిక ఆందోళనకు గురికాకండి. యోగా, ధ్యానము, మెడిటేషన్ చేసుకోవడం వల్ల ఈ రోజుల్లో చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి, ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని త అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి మంచి ఫలితాలు సింహరాశి వారు పొందగలుగుతారు. ఈరోజు ముఖ్యంగా డైజెషన్ సమస్యలు సింహరాశి వారికి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే ఏదైతే డైజెషన్ సమస్యలు, కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు మీకు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్త పడడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులకు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందువల్లంటే కాస్త ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్టెప్స్ ఎక్కేటప్పుడు కానీ, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అనవసరమైనటువంటి, ముఖ్యంగా ఈరోజు అనవసరమైనటువంటి భయాందోళనలకు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అనవసరమైనటువంటి భయాందోళనలకు గురి కాకండి. యోగా, దైవభక్తి, మెడిటేషన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు ఈ ఆదివారం పొందగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారం కూడా మీకు పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. అధికంగా శ్రమ పడిన తర్వాత కూడా పనులు పూర్తి కాలేదే అనేటటువంటి భావన మీకు ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలా అలా అనేటటువంటి భావన మీకు కలిగేటటువంటి అవకాశాలు ముఖ్యంగా మనకు సింహరాశి వారికి ఈ రెండు రోజులు అంటే సోమవారము, మంగళవారము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దైవ దర్శనాలు, ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజులు కనిపిస్తున్నాయి. స్పిరిచువాలిటీ పెరిగేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో మనకి మనకి ఏదైతే సోమవారము, మంగళవారము ఈ రెండు రోజులు సింహరాశి వారికి గోచరిస్తుంది. అయితే ఈ రెండు రోజుల్లో తండ్రితో కానీ సంతానంతో కానీ గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. గొడవలకు దూరంగా ఉండడం అనేది మీకు ఈ రెండు రోజుల్లో చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే ముఖ్యంగా బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము ఈ నాలుగు రోజులు మళ్ళీ సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. బుధవారము, గురువారము వృత్తికి సంబంధించినటువంటి విషయంలో చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు మీకు వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు ఏదైనా ఇంటర్వ్యూస్ కనుక అటెండ్ అయినట్టయితే ఆ ఇంటర్వ్యూస్ కూడా మీకు సక్సెస్ఫుల్గా ఉండే అవకాశాలు మనకు అధికంగా సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టడము, మానసికంగా సంతోషంగా ఉండడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంతే సోషల్ లైఫ్ అనేది ముఖ్యంగా బాగుంటుంది. కార్యసిద్ధి కనిపిస్తుంది, ధనలాభం కూడా కనిపిస్తుంది. ఇక శుక్రవారము, శనివారము అన్నింటా లాభదాయకంగా ఉండడము, స్నేహితులతో బంధువులతో సంతోషంగా గడపడము, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు, ట్రేడింగ్స్ వల్ల లాభాలు లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి శుక్రవారం, శనివారం కనిపిస్తున్నాయి. వృత్తి వ్యవహారాల్లో కూడా చక్కటి ఫలితాలు, లాభదాయకమైనటువంటి ఫలితాలు మనకి శుక్రవారం, శనివారం కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనకు సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే బుధవారము, గురువారము వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత, అదేవిధంగా శుక్రవారము, శనివారము ధనలాభము, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల అనుకూలత, స్నేహితుల వల్ల, బంధువుల వల్ల అనుకూలత లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు ఈ వారంలో గోచరిస్తున్నాయి.
మంగళవారం వరకు కాస్త జాగ్రత్త పడినట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా మహాశివుణ్ణి పూజించడం వల్ల ఈ ఏదైతే మనము సింహరాశి వారు అనుకుంటున్నామో మహాశివుణ్ణి పూజించడం వల్ల ఈ వారంలో మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, మీకు గోచార రీత్యా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి స్థూలంగా మనకున్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.